మాజీ ముఖ్యమంత్రి ప్రతిపక్ష నాయకుడు జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతున్నటువంటి వ్యాఖ్యలు హాస్యాస్పదంగా ఉన్నాయి. గత ప్రభుత్వంలో అధికారంలో ఉన్నప్పుడు మరి టీడీపీ కార్యకర్తలు కానివ్వండి, నాయకులు కానివ్వండి, కొట్టినటువంటి దాఖలాలు ఉన్నాయి. ఆ టైంలో మరి మేము అధికారంలో లేకపోయినా కూడా గవర్నమెంట్ పా గవర్నమెంట్ పాలన పెట్టమని మేము అడగలేదు. ఇవాళ పదకొండు సీట్లకు పరిమితమైనటువంటి జగన్మోహన్ రెడ్డి మా కార్యకర్తలను కొడుతున్నారు, మా కార్యకర్తలను తిడుతున్నారు అని చెప్పి పిచ్చి పిచ్చిగా వాగుతూ రాష్ట్రపతి పాలన పెట్టాలని సిగ్గు లేకుండా మాట్లాడుతున్నాడు. రాష్ట్రపతి పాలన దేనికి పెట్టాలి? మేము మ్యాండేట్ లేదా మాకేమన్నా? మాకన్నీ నూట అరవై నాలుగు సీట్లు వచ్చినాయి, కూటమి సీట్లు నూట అరవై నాలుగు సీట్లు వస్తే ఇవాళ మమ్మల్ని రాష్ట్రపతి పాలన పెడుతున్నావు. సిగ్గుందా అసలు నీకు? సిగ్గుండే మాట్లాడుతున్నావా? మొత్తం మేము మిమ్మల్ని కొట్టినటువంటి, మీకు దెబ్బలు తగిలినటువంటి నాయకులు డెబ్బై ఆరు మంది అంటున్నావు. మరి అసెంబ్లీ సాక్షిగా మా హోమ్ మినిస్టర్ గారు ఆ పేర్లను ఆ లిస్టులు ఇమ్మని అడుగుతూ ఉంది. మరి ఇప్పుడు దాకా ఇచ్చావా? అసెంబ్లీకి వెళ్ళావా నువ్వు? అలాంటి ఏమి లేకుండా మరి నువ్వు ఇలా టీడీపీ పాల టీడీపీ పాలన మీద ఆరు నెలలు కాకముందే దుమ్మెత్తడానికి సిద్ధమయ్యావు నువ్వు. నువ్వు ఇంకేం ప్రతిపక్ష నాయకుడు మాకు అర్థం కావట్లేదు. ప్రతిపక్షంలో నాయకుడు కూడా నువ్వు ప్రతిపక్షంలో వెళ్ళి ఉండలేదు, అసెంబ్లీకి వెళ్ళలేదు. ఎవరైతే దెబ్బలు తిన్నారో, ఎవరైతే తిట్లు తిన్నారో, ఎవరైతే తన్నులు తిన్నారో వాళ్ళ పేర్లు ఇవ్వలేదు. ఇవ్వకుండా మరి మా మా నాయకులు అడుగు అడుగున డివిజన్ స్థాయి నుంచి పంచాయతీ పంచాయతీల్లోనూ కార్పొరేషన్లోనూ ఎంతమంది తన్నులు తిన్నారు, ఎంతమంది జైలుకి వెళ్ళారు, ఎంతమంది జైల్లో పెట్టారో అవన్నీ లిస్టులు మా దగ్గర ఉన్నాయి. మిమ్మల్ని కొట్టిన డెబ్బై ఆరు మందికే నువ్వు చెప్పలేకపోతే కొన్ని వేల మందిని కొట్టారు. మరి మేమేం చేయాలని చెప్పి మేము మీడియా సాక్షిగా మిమ్మల్ని అడుగుతా ఉన్నాం. సిగ్గు శరం ఉండాలి నీకు రాష్ట్రపతి పాలన పెట్టమని అడగటానికి. ఏ హోదాతో నువ్వు రాష్ట్రపతి పాలన పెట్టమని అడుగుతున్నావు అని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. నీకు అసలు మాట్లాడే హక్కే లేవలే ప్రజలు. ఏ విధంగా మాట్లాడుతున్నావు నువ్వు? నీకు మాట్లాడే హక్కు ఇచ్చారా? నీకు పదకొండు సీట్లు పరిమితం చేశారు, నీకు మాట్లాడే హక్కు లేదు. నువ్వు చేసినటువంటి అరాచకాలకి, కుట్ర కుతంత్రాలకి ప్రజలు నీకు ఇచ్చినటువంటి మ్యాండేట్ అది. కాబట్టి నువ్వు మాట్లాడే హక్కు లేదు, ఏదో ఒకటి మాట్లాడాలి. రాష్ట్రపతి పాలన రాష్ట్రపతి పాలన దేనికి పెట్టాలి నీకే తెలీదు. నువ్వు మీడియా ముందుకు వచ్చి పబ్లిసిటీ కోసం మాట్లాడుతున్నావు, ఇది కరెక్ట్ కాదు. నువ్వు రానున్న రోజుల్లో నీ సంచి సదురుకొని నువ్వు మళ్ళీ వేరే పార్టీలో చేరి మళ్ళీ నీ మనుగడ సాధించాలని ప్రతి దాంతో నువ్వు ఇలా కావాలని చెప్పి మీడియా ముందుకు వచ్చి మాట్లాడుతూ ఉన్నావు. కూటమి ప్రభుత్వాన్ని నువ్వు ఏమి చేయలేవు, నీ వల్ల కాదు. తప్పకుండా ప్రజలు మళ్ళీ నెక్స్ట్ కూడా కూటమి ప్రభుత్వానికే అధికారం ఇచ్చే ఆలోచన ఉంది. దా ఆ లెక్కలోనే ప్రభుత్వం ముందుకెళ్ళుద్ది, కార్యకర్తలు ముందుకెళ్తారు, నాయకులు ముందుకెళ్తారని చెప్పేసి మేము చెప్తా ఉన్నాం. ఈ రాష్ట్రపతి పాలన అనేది నీకు పిచ్చి పట్టింది, ఆ పిచ్చి నుంచి నువ్వు బయటికి రావాలి. ఇంకోసారి మాట్లాడితే నిన్ను రోడ్ల మీద కూడా తిరగనిచ్చే పరిస్థితి లేదని చెప్పి మీడియా ముఖంగా తెలియజేస్తా ఉన్నాం.
గత ప్రభుత్వంలో తెలుగుదేశం హయాంలో అమరావతిని అమరావతిని రాజధానిగా ప్రకటించినటువంటి మా అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు అతి వేగంగా హైకోర్టు అక్కడ ఉన్నటువంటి గవర్నమెంట్ ఎంప్లాయీస్కి భవనాలు కానీ నిర్మించడం కానీ రోడ్లు వేయడం కానీ జరిగింది. నువ్వు వచ్చిన ఐదేళ్లలో ఆ అమరావతిని పనులు చేపిస్తే ఆ ప్రేడు ఆ క్రెడిట్ అనేది చంద్రబాబు నాయుడు గారికి దక్కుతుందని నువ్వు సొంత సామ్రాజ్యాన్ని ఏర్పరచుకోవాలని చెప్పేసి నువ్వు వైజాగ్ విశాఖపట్నంలో ఏర్పాటు చేయడం జరిగింది. మూడు రాజధానులను మాటలు మాట్లాడావు, అవి కరెక్ట్ కాదు, నీ వల్ల కాదు, ప్రజలు నిన్ను తిరస్కరించారు. ఏదైతే అమరావతి పేరు చంద్రబాబు నాయుడు పెట్టారో అమరావతి రాజధానిగా కావాలని ప్రజలు వాళ్ళ యొక్క దాన్ని తెలియపరిచారు కాబట్టి ఫుల్ ఫ్లెడ్జెడ్గా నూట అరవై నాలుగు సీట్లు మాకు ఇవ్వడం జరిగింది. దాంట్లో భాగంగానే చంద్రబాబు నాయుడు గారు అతి ముఖ్యంగా ముందు అమరావతి, నెక్స్ట్ పోలవరం, ఈ రెండింటి మీద దృష్టి పెట్టారు. అమరావతి పనులు స్టార్ట్ చేశారు. ఆయన ఈ ఐదేళ్లలో maximum fifty five sixty percent అమరావతిని చేయడానికి సిద్ధంగా ఉన్నారు. ప్రజలు కూడా దానికి అనుకూలంగా ఉన్నారు. తప్పకుండా అమరావతిని రాజధానిగా దాన్ని రూపుదిద్దే కార్యక్రమం ఆయన చేపడతాడు. అసలు ఎటువంటి సందేహం లేదు. నువ్వు దాని గురించి ఆలోచించాల్సిన అవసరమే లేదు. రాజధానులు నిర్మించే అంత దమ్ము, సత్తా, ధైర్యం నీ దగ్గర లేదని చెప్పి మేము సభాముఖం తెలియజేస్తాం.